మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల నలభై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు విక్రమ్ని డిన్నర్ చేయడానికి రమ్మంటుంది. విక్రమ్ వచ్చిన తర్వాత వసు వైపు చూస్తూ వైష్ణవి డిన్నర్ చేసిందా వసు అని అడగగానే చేసింది విక్రమ్ సార్, విరాజ్ సార్ పెట్టారు అని తను విరాజ్పై ఉన్న నమ్మకంతో చెప్పగానే ఇంకా విక్రమ్ కూడా నెమ్మదిగా తన డిన్నర్ని కంప్లీట్ చేస్తాడు. నువ్వు తినవా అని విక్రమ్ అడుగుతుంటే నేను విరాజ్ సార్తో కలిసి చేస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి విక్రమ్ సార్ అని చెప్పగానే సరే వసు, ఒకసారి వెళ్ళిన తర్వాత వైషు ఎలా ఉందో నాకు కాల్ చేసి చెప్పవా ప్లీజ్ అని అనగానే తప్పకుండా విక్రమ్ సార్, నేను మీకు కాల్ చేస్తాను అని చెప్పగానే ఇంకా విక్రమ్ బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. విరాజ్ వైషు రూమ్ నుండి అడుగు బయటకు పెట్టి మళ్ళీ డోర్ దగ్గరే ఉండి వెనక్కి తిరిగి చూసేసరికి వైష్ణవి బాగా ఏడుస్తూ ఉండడం చూడగానే విరాజ్ అక్కడి నుండి హాల్లోకి వచ్చేస్తాడు. అలాగే సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకోగానే వైష్ణవి ఒకప్పుడు ఎంతో హ్యాపీగా ఉన్న మూమెంట్స్ తనకి గుర్తుకొస్తుంటే నిన్ను కాలు కూడా కింద పెట్టకుండా చూసుకోవాలని ఎంతో అనుకున్నాను వైషు, కానీ అనుకోని పరిస్థితుల్లో నిన్ను నాకు దూరం చేశాయి. నీ కంట్లో ఎప్పుడు కూడా కన్నీళ్లు చూడకూడదని అనుకున్నాను, కానీ రోజు నువ్వు ఇంతలా బాధపడుతుంటే నేను నీ పక్కనే ఉన్నా కూడా నీ బాధని తీర్చలేకపోతున్నాను. విక్రమ్ ప్లేస్లో ఇంకెవరైనా ఉండి ఉంటే ఈ పాటికి వాళ్ళని ఏం చేసేవాడనో కూడా తెలియదు. కానీ విక్రమ్ చాలా మంచివాడు, అందుకే తనని ఏమీ అనలేకపోతున్నాను. నువ్వు ఎంతలా బాధపడుతున్నావో విక్రమ్ కూడా అంతే బాధపడుతున్నాడు. మీ ఇద్దరిని ఎప్పటికీ ఒక్కటి చేయాలో అర్థం కావడం లేదు అని విరాజ్ అలాగే ఆలోచిస్తూ ఉండగా ఇంతలో తన షోల్డర్పై పడిన బరువుకి టక్కున కళ్ళు తెరిచి చూసేసరికి వైష్ణవి విరాజ్ షోల్డర్పై పడుకుని ఉండడం చూసి ఏమైందిరా, నిద్ర పట్టడం లేదా వైషు అని అనగానే లేదు విరాజ్, కళ్ళు మూసుకున్నా కూడా కొన్ని జ్ఞాపకాలు నిద్రని దరిచేరకుండా చేస్తున్నాయి. ఒకప్పుడు నువ్వు నన్ను ఎప్పుడు నవ్విస్తూ ఉండేవాడివి కదా, ఇప్పుడు కూడా ఏదో ఒకటి మాట్లాడవా విరాజ్, నా మనసేమీ బాగోలేదురా, ఒక ఫ్రెండ్గా ప్లీజ్ ఏదైనా మాట్లాడవా అని వైష్ణవి బాధగా అంటుంటే విరాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని ఇప్పుడే వస్తాను, ఇక్కడే కూర్చో అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి అక్కడి నుండి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళి కొంచెం సమయం తర్వాత పాలు తీసుకుని వైష్ణవి దగ్గరికి వస్తాడు.
వైషు తాగు, పడుకునేటప్పుడు గోరువెచ్చని పాలు తాగితే నిద్ర వస్తుందంటారు కదా అని అనగానే ఇప్పుడు ఏమీ వద్దు విరాజ్ అని వైష్ణవి చెప్తుంది. నా కోసం రా ప్లీజ్ అని విరాజ్ అడుగుతుంటే ఇంకా విరాస్ని బాధ పెట్టడం ఇష్టం లేక వైష్ణవి విరాజ్ చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని నెమ్మదిగా తాగుతుంది. ఇంకా విరాజ్ వైష్ణవి పక్కన కూర్చోగానే నేను నీ వడిలో పడుకోవచ్చా అని చిన్న పిల్లలాగా అడుగుతున్న వైష్ణవిని చూడగానే విరాజ్ పక్కనే ఉన్న పిల్లో తీసి తన వడిలో పెట్టుకుని పడుకో అని అంటాడు. వైష్ణవి అలాగే సోఫాలో పైకి కాళ్ళు పెట్టుకుని విరాజ్ వడిలో కళ్ళు మూసుకుని పడుకుంటుంది. అమ్మా నాన్న బాగా గుర్తుకొస్తున్నారా ఈరోజు, ఎందుకో అర్థం కావడం లేదు, ఎందుకో అమ్మా నాన్నని ఒకసారి చూడాలని అనిపిస్తుంది అని వైష్ణవి కళ్ళంటా నీళ్లు వస్తుంటే విరాజ్ వైష్ణవి తలపై చిన్నగా జోకొడుతూ, వైషు ఎక్కువ ఆలోచించకు, అత్తయ్య మావయ్య ఎప్పుడు కూడా మన పక్కనే ఉంటారు, ప్లీజ్ రా. అయినా నువ్వు ఒకప్పుడు నన్ను ఎంతలా ఏడిపించేదానివో మర్చిపోయావా అని విరాజ్ వైషుకి తనకి మధ్య గతంలో జరిగిన కొన్ని కామెడీ ఇన్సిడెంట్స్ని గుర్తు చేస్తూ ఉంటే వైష్ణవికి అలాగే నెమ్మదిగా కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. కొన్ని క్షణాల తర్వాత వైష్ణవి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. వైష్ణవిని చూడగానే పడుకుంది అని అర్థం అవ్వగానే విరాజ్ అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని, I'm sorry రా, నువ్వు నైట్ అంతా ఇలాగే ఆలోచిస్తూ పడుకోకుండా ఉంటావని నువ్వు పడుకోవడానికి స్లీపింగ్ టాబ్లెట్ ఇచ్చాను, లేకపోతే నైట్ అంతా ఇలాగే కూర్చుని ఏడుస్తూ ఉంటావు. కొన్ని కొన్ని పరిస్థితులు తప్పడం లేదు వైషు, నన్ను క్షమించరా అని బాధగా అనుకుంటాడు విరాజ్. ఇదంతా డోర్ దగ్గరున్న వసు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా వైష్ణవి పడుకుంది అని తెలిసిన తర్వాత వసు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి చూడగా విరాజ్ ఫుడ్ తినలేదని అర్థం అవ్వగానే ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని విరాజ్ దగ్గరికి వెళ్తుంది. వసు విరాజ్ పక్కన కూర్చుని విజ్జు అని పిలవగానే విరాజ్ కళ్ళు తెరిచి వసు వైపు చూస్తాడు. వైష్ణవి అక్క భోజనం చేసిందా విజ్జు అని వసు అడుగుతుంటే, చేసింది వసు, నువ్వు చేసావా అని విరాజ్ అడగగానే, నువ్వు తినకుండా నేను ఎలా తింటాను, ఫస్ట్ నువ్వు తిను అని చెప్పి వసు ఫుడ్ కలిపి విరాజ్ నోటి దగ్గర పెట్టగానే విరాజ్ వసు పెట్టిన ఫుడ్ని తింటూ, నువ్వు కూడా తినరా, ఇప్పటికీ చాలా లేట్ అయింది అని అనగానే ఇంకా వసు విరాజ్కి ఫుడ్ పెడుతూ తను కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తుంది. నాకు కొంచెం కిచెన్లో వర్క్ ఉంది విచ్చు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా వసు కిచెన్లోకి వెళ్తుంది. విరాజ్ వసు వెళ్ళిపోయిన తర్వాత అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. నా లైఫ్లోకి నన్ను ఇంతలా అర్థం చేసుకుని నువ్వు రావడం నిజంగా నా అదృష్టంరా. వేరే అమ్మాయి అయితే నన్ను వైషుని ఇలా చూస్తే తప్పకుండా బాధపడేది. కానీ నీ ఫేస్లో కనీసం కొంచెం బాధ కూడా కనిపించడం లేదు అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా వసు కిచెన్లో తన పని కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి విరాజ్ కూడా అలాగే పడుకుని ఉండడం చూసి ఒకసారి వైష్ణవి వైపు చూస్తుంది. వైష్ణవి విరాజ్ వడిలో ప్రశాంతంగా పడుకుని ఉండడం చూడగానే చిన్నగా నవ్వుకుని, నువ్వు త్వరగా విక్రమ్ సార్ని అర్థం చేసుకోవాలి అక్క, పాపం విక్రమ్ సార్ చాలా బాధపడుతున్నారు అని ఇంకా విరాజ్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడి నుండి తన ఫ్లాట్కి వెళ్ళిపోవాలని ఒక అడుగు ముందుకు వేయగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. వెంటనే వసు వెనక్కి తిరిగి చూడగానే విరాజ్ అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉంటాడు. కానీ తన చెయ్యి మాత్రం వసు చేతిని గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇదేంటి విజ్జు పడుకున్నాడు కదా అని అనుకుంటుండగా ఎక్కడికి వెళ్తున్నావు వసు అన్న వాయిస్కి నువ్వు పడుకోలేదా అని వసు ఆశ్చర్యంగా అంటుంటే లేదు అని విరాజ్ కళ్ళు తెరిచి తన మొబైల్ తీసి విక్రమ్కి కాల్ చేస్తాడు. విక్రమ్ ఫోన్ అటెండ్ చేయగానే హలో విక్రమ్, ఒకసారి నా ఫ్లాట్కి రా అని అనగానే విరాజ్ అని విక్రమ్ షాక్గా అంటాడు. రా విక్రమ్, వచ్చిన తర్వాత చెప్తాను అని చెప్పగానే సరే అని ఇంకా విక్రమ్ అక్కడి నుండి విరాజ్ ఫ్లాట్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. విజ్జు నీకు చెప్పడం మర్చిపోయాను, విక్రమ్ సార్ నా ఫ్లాట్లోనే ఉన్నారు అని చెప్పగానే తెలుసురా అని అంటాడు విరాజ్. ఇప్పుడు విక్రమ్ సార్ ఇక్కడికి వస్తే వైష్ణవి అక్క చూస్తే చాలా గొడవ చేస్తుంది కదా అని వసు భయంగా అంటుంటే అదేమీ లేదు, నువ్వు కంగారు పడకు, ముందు కూర్చో అని అనగానే వసు అక్కడే ఉన్న చైర్లో కూర్చుని వైష్ణవి అక్కకి మెలకు వస్తే ఎలా, ఈ విజ్జు ఏం చేస్తున్నాడు అని భయంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. విక్రమ్ విరాజ్ ఫ్లాట్లోకి రాగానే వైష్ణవి అలాగే విరాజ్ వడిలో పడుకుని ఉండడం చూసి నెమ్మదిగా లోపలికి వచ్చి విరాజ్ వైపు చూస్తుంటే కూర్చో విక్రమ్ అని విరాజ్ అనగానే విక్రమ్ అక్కడే కూర్చుంటాడు. విరాజ్ వైషు నన్ను చూస్తే మళ్ళీ చాలా గొడవ చేస్తుంది అని అనగానే అదేమీ లేదు విక్రమ్, నువ్వు టెన్షన్ పడకు, తనకి మెలకువ రాదు మార్నింగ్ వరకు అని అనగానే విక్రమ్కి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు విరాజ్ అని అడుగుతుంటే తను వచ్చిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉంది విక్రమ్, తనని అలా చూడడం చాలా కష్టంగా ఉంది, అలాగే వదిలేస్తే అనవసరంగా తన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, అందుకే తను పడుకోవడానికి స్లీపింగ్ పిల్ ఇచ్చాను అని చెప్పగానే విక్రమ్ షాక్గా విరాజ్ వైపు చూస్తాడు.
నేనేమన్నా తప్పు చేశానా విక్రమ్ అని విరాజ్ అడుగుతుంటే, లేదు విరాజ్, ఈ టైంలో అలా చేయకపోతే వైషు నిజంగానే చాలా డిస్టర్బ్ అవుతుంది, నువ్వు చేసింది కరెక్టే అని అనగానే మరి ఇంకేం ఆలోచిస్తున్నావు, వైషుని తీసుకుని రూమ్లోకి వెళ్ళు, తనకి మార్నింగ్ వరకు మెలకువ రాదు, ఇప్పటికే వైషుని నువ్వు ఎంత మిస్ అయ్యావో నాకు అర్థమవుతుంది అని అనగానే విక్రమ్ విరాజ్ వైపు షాక్గా చూస్తూ నిజంగానా అని అడుగుతుంటే, అదేంటి నీ భార్యని తీసుకువెళ్ళడానికి కూడా నా దగ్గర పర్మిషన్ కావాలా అని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే విక్రమ్ వెంటనే విరాజ్ పక్కనే కూర్చుని ఒక సైడ్లా విరాజ్ని హగ్ చేసుకుని, thank you విరాజ్, నిజంగా నేను అక్కడే రూమ్లో కూర్చుని వైషు ఎలా ఉందో అని ఆలోచిస్తూనే ఉన్నాను. తనని చూడాలని నాకు అనిపిస్తున్నా కూడా దగ్గరికి వస్తే ఈ రాక్షసి ఎంత గోల చేస్తుందో ఏమోనని భయపడుతూనే ఉన్నాను. కానీ నిజంగా thank you very much, ఇప్పటికే వైషుని చాలా మిస్ అయ్యాను అని చెప్పి ఇంకా విరాజ్ పక్క నుండి లేచి వైష్ణవిని నెమ్మదిగా లిఫ్ట్ చేయగానే విరాజ్ విక్రమ్కి రూమ్ చూపిస్తాడు. ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని రూమ్ లోపలికి వెళ్ళి వైష్ణవిని బెడ్పై పడుకోబెట్టి వైష్ణవి పక్కనే కూర్చుంటాడు. వైష్ణవిని చూడగానే తన కళ్ళంట నీళ్లు వస్తుంటే వెంటనే వైష్ణవిని ఒక్కసారిగా పైకి లేపి అలాగే తన గుండెలకి హత్తుకుంటాడు. ఎంత మిస్ అయ్యానో తెలుసా రాక్షసి, నిజంగా మళ్ళీ నిన్ను ఇలా హగ్ చేసుకుంటానని అస్సలు అనుకోలేదు. కోపంలో ఎన్ని మాటలు అన్నావో తెలుసా, మళ్ళీ నన్ను దగ్గరికి కూడా రానివ్వని నాకు తెలుసు. నిజంగా నా ఫ్రెండ్ అంటే విరాసే, నేను బాధపడడం అస్సలు చూడలేడు. Thank you విరాజ్ అని విక్రమ్ మనసులోనే అనుకుంటూ వైష్ణవి వైపు చూసి వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, నిన్నిలా నా దగ్గరికి తీసుకోగానే ఎంత ప్రశాంతంగా ఉందో నీకు తెలుసా, అక్కడ నేను ఒంటరిగా, నువ్విక్కడ ఒంటరిగా ఎలా ఉంటామో అని భయం వేసింది. కానీ ఇప్పుడు నాకు ఆ భయం లేదు, మార్నింగ్ వరకు నిన్ను చూస్తూ గడిపేయచ్చు అని విక్రమ్ అలాగే వైష్ణవి పక్కన పడుకుని వైష్ణవిని తన గుండెలపైకి తెచ్చుకుని వైష్ణవి చుట్టూ చేతులు బిగించి అలాగే తన భార్య వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్ వెళ్ళిపోయిన తర్వాత వసు అలాగే షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. విజ్జు ఏంటిదంతా అని షాక్గా అడుగుతుంటే ఏంటి అంటే ఇది అని ఒక్కసారిగా వసుని ఎత్తుకోగానే వసు మాత్రం ఇంకా అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను వదిలేసి ఫ్లాట్కి వెళ్ళిపోతున్నావు అని విరాజ్ వసు వైపు చూసి అడుగుతూ వసుని తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. విజ్జు నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తాను, ఇక్కడ ఎందుకు అని వసు అంటూ ఉంటే ఎక్కువ మాట్లాడవంటే చంపేస్తాను, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, నోరు మూసుకుని పద అని చెప్పి విరాజ్ వసుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు.
తర్వాత ఫ్లాట్ మెయిన్ డోర్ లాక్ చేసి అలాగే వాళ్ళ రూమ్ డోర్ కూడా లాక్ చేసుకుని వసు దగ్గరికి వచ్చి వసుని దగ్గరగా లాక్కోగానే విజ్జు ఏం చేస్తున్నావు అని వసు కంగారుగా అంటుంది. ఏమన్నా చేస్తే నువ్వు ఊరుకుంటావా? అంత ఛాన్సు నాకు ఎక్కడిస్తావు, కానీ ఇలా నన్ను పడుకొని అని చెప్పి విరాజ్ వసుకి దగ్గరగా జరిగి వసు హృదయంపై తల పెట్టుకుని అలాగే కళ్ళు మూసుకుంటాడు. విరాజ్ తనకి అంత దగ్గరగా, అందులోనూ తన హార్ట్ దగ్గర తన తలని ఉంచి కళ్ళు మూసుకోగానే వసుకి చిన్నగా అలజడి మొదలవుతుంటే విజ్జు అని నెమ్మదిగా పిలుస్తుంది. వైష్ణవి విక్రమ్ ఇద్దరి మధ్య సీన్స్ కావాలని అడిగారు కదా, రేపటి నుండి వాళ్ళిద్దరి మధ్య సీన్స్ అనేవి కంటిన్యూ అవుతాయి. అలాగే వసు విరాజ్ మధ్య కూడా స్టోరీని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. Thank you very much.